హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. Welcome to our channel Pratirojuvlogs. నా పేరు USHA. ఇవాళ వ్లాగ్ ఏంటో కాదండి, ఇవాళ అన్నం వండడం, గిన్నెలు తోమడం, ఇవాళ ఇలాంటివి ఏం చూపించాలనుకోవడం లేదు. మా ఇంట్లో నాకెంతో నచ్చిన బెస్ట్ ప్లేస్ని, నాకు ఇష్టమైన ప్లేస్ని మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. అదేదో అని మీరు ఎక్కువ ఏం ఎక్స్పెక్ట్ చేయకండి, జస్ట్ ఇక్కడ మెట్ల మీద కూర్చున్నాను అంతే. ఈ మెట్ల మీద నాకు ఎప్పుడు కష్టం అనిపించినా చూడండి, వెనకాలంతా అనుకోవడానికి కూడా చాలా బాగుంది. ఇది నేను ప్రత్యేకంగా ఎందుకు చూపిస్తున్నాను అంటే, ఈ ప్లేస్ అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇక్కడ నుంచే నేను మొత్తం అంతా చూస్తూ ఉంటాను. నాకు సంతోషం వచ్చినా, బాధ వచ్చినా, ఎలాంటి ఫీలింగ్స్ అయినా సరే నేను ఇక్కడే నెమరు వేసుకొని ఎన్నోసార్లు కన్నీళ్లు పెట్టుకున్న రోజులు ఉన్నాయి. చాలా సంతోషంతో కడుపు నిండిపోయిన రోజులు ఉన్నాయి. దిగులుతోటి అమ్మ నాన్న గుర్తొచ్చి, అన్నయ్య గుర్తొచ్చి ఎంతో బాధపడిన రోజులు ఉన్నాయి. మా వారు నేను గొడవపడి నేను నేను ఎందుకు ఇక్కడ తీసుకొచ్చి నన్ను పడేశారు, నేను ఇక్కడ ఒంటరిదాన్ని అయిపోయాను అని బాధపడిన రోజులు ఉన్నాయి. ఎన్నో రకాల మూమెంట్స్ని నేను ఇక్కడ నైట్ పన్నెండు గంటలకి, ఒంటి గంటకి కూడా ఇక్కడికి బాధపడి సంతోషపడి ఎన్నోసార్లు ఇలాగే నేను ఇన్ని జ్ఞాపకాలు నాకు ఈ ప్లేస్లో ఉన్నాయన్నమాట. అందుకే ఈ ప్లేస్ నేను ప్రత్యేకంగా చూపిస్తున్నాను. ఇంకా మా అమ్మాయి ఒకటి అడిగిందండి. తను అడిగింది చిన్నదే అయినా నాకెంతో బాధ కలిగింది, సంతోషం కలిగింది. నా బిడ్డలు నా అంత అయిపోయారు అని ఒక సంతోషంగా కడ సంతోషం కూడా కలిగిందనమాట. ఎంతో హ్యాపీగా అనిపించింది. కానీ నా బాధ్యతలు నాకు గుర్తు చేసి అంతే భయంగా కూడా అనిపించింది. పిల్లలు మనంత అయిపోయారు, మనం ఏమీ చేయలేకపోయామే అని చాలా బాధగా కూడా అనిపించింది. కానీ మీ సపోర్ట్ కావాలి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే నేను ఏదైనా సాధించగలగడానికి నాకు అవకాశం మీరే ఇచ్చేసినట్లయింది. ఫస్ట్ టైం ఎవరన్నా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా అమ్మాయి ఏం అడిగిందో మీరు చూసేయండి. మా అమ్మాయి అలా అడిగేసరికి ఒకంత చాలా ఎమోషనల్ అయిపోయాను. ఎందుకంటే తను అడిగింది ఒక చిన్న చీర మాత్రమే, కానీ మన బాధ్యత, మన ఆడబిడ్డలు, మన ఆడపిల్లలు మనంత అయిపోయారని బాధ్యత గుర్తు చేసినట్లయింది. అలాగని మేమేం బాధ్యత మర్చిపోయలేము. పిల్లలు పెడుతున్నాము, పెరుగుతున్నారు, చదువుకుంటున్నారు, అంతవరకు సాగుతుంది. చీర కట్టేంత పెద్ద పిల్ల అయిందంటే మన బాధ్యతలు నెక్స్ట్ ఏంది, చదువు తర్వాత ఇంకా చేయవలసిన కార్యక్రమాలే కదా, పెళ్ళే కదా. దానికోసం మనం ఇప్పటివరకు ఏమీ సంపాదించలేదే, మన ఆడబిడ్డలు మన పిల్లలు పెద్ద అయిపోయారు అని నేను చాలా ఎమోషనల్ అయి ఫీల్ అయిపోయాను అనమాట. తను అడిగింది చీర మాత్రమే. ఆ అమ్మాయికి తెలీదు నేనేం అడిగాను అనేసి. తను అడిగింది చీరే, కానీ చీర కట్టేంత పెద్ద పిల్లలు అయిపోయారు.
అది అది గుర్తు చేసుకొని నేను ఒకంత ఆనందపడ్డాను, మరొకింత బాధ్యత గుర్తొచ్చి మనమేమీ వెనకాల వేయలేకపోయామే అని బాధ కూడా కలిగింది. మనసంతా బాధతో నిండిపోయింది. కానీ నా నా అమ్మ నా పిల్ల మా అమ్మాయి అడిగిన చిన్న కోరికని నేను తీరుద్దాం అనుకుంటున్నాను. శ్రావణ మాసంలో లక్ష్మీ వ్రతం రోజున అన్నీ అనుకూలంగా ఉండి అమౌంట్ నా దగ్గర ఉంటే శ్రావణ మాసం రెండో శుక్రవారం లక్ష్మీ వ్రతం జరుగుతుంది కదా, మన ఇంట్లో పరిస్థితులు అన్నీ అనుకూలంగా ఉండి అమ్మవారి పూజ చేసుకోగలిగితే కనుక నేను అమ్మవారికి ఒక మంచి చీర తీసుకొచ్చి అమ్మవారి దగ్గర పెట్టి ఆవిడికి పూజ చేసుకొని అదే చీరని మా అమ్మాయికి గిఫ్ట్గా ఇద్దామని అనుకుంటున్నాను. తని తను అడిగిన చీరని, తనకు నచ్చిన చీరని తీసుకొచ్చి అమ్మవారి దగ్గర నుంచి పూజ చేసుకొని మా అమ్మాయికి గిఫ్ట్గా ఇద్దామని అనుకుంటున్నాను అనమాట. చూద్దాం నేను ఎంతవరకు చేయగలుగుతానో. కానీ ఫ్రెండ్స్, ఆడపిల్లల ఉన్న ప్రతి తల్లిదండ్రులకి ఇలాంటి ఫీలింగ్స్ తప్పవేమో. జాగ్రత్త పడి ఉంటే బాగుండేది, కానీ జాగ్రత్త పడేంత సమృద్ధి కూడా మనకి దేవుడు కలిగించలేదు కదా, అదొకటే నాకు బాధ. ఇక నుంచైనా మా దేవుడు మనకి అన్నీ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్కి మీ సపోర్ట్ కావాలని కూడా నేను ఆశిస్తున్నాను. ఈ చిన్న వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా వీడియో పైన మీ అమూల్యమైన కామెంట్స్ని కూడా తెలియచేస్తారని ఆశిస్తున్నాను. మన ప్రతిరోజు బ్లాగ్స్ని కాస్త ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఒక్క లైక్ ఇవ్వండి. ఛానల్ మొత్తం చూసి, I mean video మొత్తం చూసి నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.